నూతనంగా విజయం సాధించినటువంటి గ్రామ సర్పంచులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. తమ ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి పనులు గ్రామాలకు నేరుగా అందించడానికి కృషి చేస్తుందని చెప్పేసి స్పష్టం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులని ఘనంగా సన్మానించడం జరిగింది. ప్రభుత్వం అండగా ఉంటుంది, ఖచ్చితంగా ప్రజలకి మేలు చేసే విధంగా మీరు ముందుకెళ్ళాలి, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందించాలని సూచించడం జరిగింది. ఈ సందర్భంగా అత్యధిక స్థాయిలో ప్రజలు తమ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించడం విశేషమని కొనియాడారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు, ఇతర సీనియర్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
సర్పంచ్లుగా మీ విధి నిర్వహణలో బాధ్యతగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచుల్ని పార్టీ మీకు అండగా ఉంది, ప్రభుత్వం మీకు అండగా ఉంది. మీ గ్రామాల్లో మీ ఇచ్చిన వాగ్దానాలు కానీ గ్రామాల ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు ఏకంగా బట్టి మీ ఒంటరి అనుకోకుండా పార్టీ ప్రభుత్వం మీతోటి ఉంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం జరుగుతుందనే మాట సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రతినిధులుగా నాలుగైదు ప్రధానమైన బాధ్యతలు ఉంటాయి. ఇలా మీరు సర్పంచ్ ఊరికి మంచికి చెడుకు ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ప్రజలు మీ వైపు చూస్తూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, ప్రజా సమస్యలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, జరుగుతున్న పరిణామాలన్నింటిలో మీ ప్రతిస్పందన ఆ గ్రామం మీద ప్రభావం చూపెడుతుంది. గ్రామీణ ప్రాంత వాతావరణంలో పట్టణ ప్రాంతాలకు గ్రామీణ ప్రాంతాలకు చాలా తేడా ఉంటది. గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ఉండబడేటువంటి ప్రజలకు ఎప్పుడు కూడా నోట్లో నాలుకగా అందుబాటులో ఉండాల్సి వస్తుంది. నేను దయచేసి కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచులందరూ రాబోయే మళ్ళీ అది సహకార సంఘ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, శాసనసభ కానీ, పార్లమెంట్ కానీ, ఏ ఎన్నికలైనా మీ శ్రమతో గెలిచే విధంగా మీ శ్రమ ఉండాలని కోరుకుంటా ఉన్నా. మేము కూడా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికలప్పుడు అనేక ఇంతకుముందే గౌరవ శాసనసభ్యులతో వస్తూ కార్ల అనేకమైన హామీలు ఎన్నికల సందర్భంగా సర్పంచులు ఇచ్చి ఉంటారు. ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించిన నిధులు ఎన్నికలు జరగకపోవడం వల్ల ఆగిపోయిన నిధులు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్ గా తాత్కాలికంగా కొన్ని నిధులను ఇస్తామని చెప్పినారు. శాసనసభ్యుల దగ్గర నిధులు ఉంటాయి, జిల్లా కలెక్టర్ దగ్గర నిధులు కానీ ఏవి కానీ మీకు అత్యవసరంగా ముందున్నటువంటి ఎండాకాలాన్ని ఎక్కడ కూడా ఎదురు సమస్య రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ప్రణాళికలు, జనవరి నుంచి ప్రణాళికలు చేస్తే తాత్కాలిక పనులు, శాశ్వత పనులు, మనం వాటికి సంబంధించినటువంటి గ్రామీణ త్రాగునీటిలో వాళ్ళు ఏదో మిషన్ భగీరథ పెట్టినటువంటి పేరు మీద పోతే కాదు, తప్పకుండా మీరు ముందు గ్రామాలకు వెళ్ళిన తర్వాత త్రాగునీటి సమస్య మీద చాలా సీరియస్ గా మీ గ్రామ శాఖ అధికారులతో రివ్యూ చేసుకోండి. సమస్యల యొక్క పేపర్ మీద రాసుకోండి. గౌరవ మీ శాసనసభ్యులతో ప్రభుత్వ దృష్టిలో తెచ్చే ప్రయత్నం చేయండి. దాని తర్వాత శానిటేషన్, గ్రామంలో ఆరోగ్యంగా ఉండాలంటే, గ్రామ ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే శానిటేషన్ కు సంబంధించినటువంటి విషయం. దాంతో పాటుగా ఇంతకుముందు గౌరవ కవ్వంపల్లి సత్యనారాయణ చెప్పినారు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ పర్యావరణాన్ని కావచ్చు, విధంగా అనేక కార్యక్రమాలతో పాటుగా గ్రామాలకు సంబంధించిన మౌలిక విద్య, ఆ విద్య స్కూల్స్ కు ప్రభుత్వం ఇలా అటుమోస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉంది. మీ పాఠశాలలో సరియైనగా పిల్లలు వస్తా ఉన్నారా లేదా, టీచర్లు వస్తా ఉన్నారా లేదా, ఆ విద్యా వ్యవస్థను ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా మీ ఊర్లో ప్రైవేట్ బస్సు రాకుండా మీ ఊర్లో మీరు మేనేజ్ చేయగలిగే పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకు పంపితే ఆ ఊరికి మేము ప్రభుత్వం తరఫున ఏ సమస్య అంటే ఆ సమస్య పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మాట చేస్తాను. మీరల్లా టీచర్ల మీద విశ్వాసం పెంచి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించే కార్యక్రమం చేయండి. స్వయంగా పర్యవేక్షణ చేయండి. తరగతులు బాగా నడుస్తూ ఉన్నాయా, మౌలిక సదుపాయాలు క్లాస్ రూములు ఉన్నాయా లేదా, ఏం కావాలో దానికి టాప్ ప్రయారిటీ అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. రాజకీయంగా ఇలా సర్పంచులు మూల స్తంభాలు చూస్తా ఉన్న రాజకీయాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు పేద ప్రజల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకొని పోతుంటే, మన జిల్లాకు సంబంధించిన కాళేశ్వరం కూలిపోతే, దక్షిణ telangana ప్రాజెక్టు కట్టకపోతే వాటన్నిటికీ సంబంధించి జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎదురుదాడి చేస్తూ మళ్ళీ మనం మాట్లాడితే ఇవి ఎలా ఏ విధమైన భాష మాట్లాడుతా ఉన్నారో చూస్తా ఉన్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పెంపొందించుకోవడానికి మన నాయకుల మీద ఎక్కడ ఎవరు మాట్లాడినా వెంటనే గ్రామ స్థాయిలో స్పందన ఉండాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఇలా పేపర్లో పొద్దునే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి ప్రకటన వచ్చింది. రేపు 28వ తేదీ నాడు ఇది గ్రామాలకు సంబంధించిన అంశం, గ్రామ ప్రజలకు సంబంధించిన ఉపాధి హామీ సంబంధించిన అవకాశం. ఇలా మహాత్మా గాంధీ పేరు మీద ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వంలో కరువుతోటి విలవిలలాడుతుంటే, ఉపాధి లేక వలసలు పోతుంటే ఉపాధి హామీ మహాత్మా గాంధీ గారి పేరు మీద గ్రామాల్లో పనులు చేసుకునే అవకాశం ఇస్తే, అటువంటి మహాత్మా గాంధీ పథకానికి తూట్లు పడుతూ ఆ పథకానికి ప్రభుత్వాల మీద భారం మోపుతూ ఇలా పేరు కూడా జాతి పిత మనందరికీ తెలుసు. స్వతంత్రం సాధించినటువంటి జాతి పిత పేరు మార్చి శ్రీరామ్ అని పేరు పెట్టుకుంటా ఉన్నారు. ఒకవైపు ఇందిరాగాంధీ నెహ్రూలనే అవమానపరిచే విధంగా చేస్తున్నప్పటికీ కూడా సరి అయిన సమయం వస్తుంది. చరిత్రలో ఎవడు కూడా చరిత్రను మలిపిన వాడు మళ్ళీ చరిత్రలో ఉన్నాడు. నరేంద్ర మోడీకి తెలుసు, ఇలా నెహ్రూ వేసిన పీఠాలు ఒకవేళ లేకుండా ఉండి ఉంటే ప్రపంచ దేశాల్లో ఇంత పెద్ద విద్యావేత్తలు 100 కంపెనీల జీవులు మన దేశం వాళ్ళు ఉండేది కాకుంటే, ఆ విధంగా ఇలా నెహ్రూ వేసిన పీఠం, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదా ఇందిరాగాంధీ గరీబీ హఠావో, రాజభరణాల రద్దు, విధంగా అనేక కార్యక్రమాలు తీసుకున్న మనల్ని ఈ ప్రభుత్వం మతం పేరు మీద మన యొక్క నాయకులను అవమానపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న పార్టీ, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కాంగ్రెస్ నాయకుల కుటుంబాలను అవమానపరిచే సందర్భం కావచ్చు. జాతిపిత మహాత్మా గాంధీ ఇలా స్వతంత్రం కోసం పోరాడితే ఆయనను చంపిన గాడ్సేను ఆరాధిస్తూ ఇలా గాంధీ గారి పేరు తీస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామంలో గాంధీ గారి ఫోటో పెట్టి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు మొత్తం telangana జిల్లాల్లో అన్ని మన కరీంనగర్ లోక్సభ జిల్లాలో అన్ని జిల్లాలో ఈ కార్యక్రమం జరగాలి. కాంగ్రెస్ పార్టీ అనేక మంది మార్కెట్ చైర్మన్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఈ విధంగా అనేక విభాగాలు చాలా మంది ఉన్నారు. మహాత్మా గాంధీకి అవమానం జరిగిన తర్వాత కూడా మహాత్మా గాంధీ గారి పేరు తీసేసిన తర్వాత ఇది గుండెల్లో నుంచి రావాల్సినటువంటి కార్యక్రమం. దయచేసి అందరూ రేపు ప్రతి గ్రామంలో చావిడి దగ్గర గాంధీ గారి ఫోటో ఉంటే ఓకే, లేదా గాంధీ గారి ఫోటో పెట్టి ప్రతి జాగల నిరసన చేసే కార్యక్రమం చేయమని పార్టీ పిలుపు ప్రకారంగా ఈ నిరసనలో ప్రతి గ్రామంలో జరగాలని కోరుకుంటా ఉన్నాం. అంతేగాని మరొక విశ్వాసం ఇస్తా ఉన్నాం. జిల్లా మంత్రిగా గతంలో మీ అందరి ఆశీర్వచనంతో పార్లమెంటు సభ్యుడిగా అయినాను. ఆనాడు telangana ఉద్యమంలో కొట్లాడే అవకాశం వచ్చింది. దురదృష్టంతో 2 సార్లు ఓడిపోయినా ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద పోరాటంలో మేము ఊరుకోలే. అది వేములవాడ దేవస్థానం కావచ్చు, మిడిమాయల ముంపు గ్రామాలు కావచ్చు, కొండగట్టు కావచ్చు, లేదా పాదయాత్ర కావచ్చు, ఎప్పటికప్పుడు అందరం కూడా సమిష్టిగా కార్యక్రమాలు తీసుకుంటూ పోయినాం. ఇవాళ కూడా ఐక్యంగా మనమందరం కూడా రేపు కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు కృషి చేద్దామనే మాట కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. నేను గౌరవ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటామనే విశ్వాసం చెప్పడానికి ఈ సమావేశం సన్మానం మిమ్మల్ని గౌరవిస్తా ఉన్నాం, మిమ్మల్ని గుర్తిస్తా ఉన్నాం. మీరు భవిష్యత్తులో ఇంకా శ్రమపడండి, మేము వెంట ఉంటామనేటువంటి మాట చెప్పడం కొరకే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతోంది. దయచేసి ఎవరు కూడా ఎక్కడ కూడా మేము ఒక్కరమే అనేటువంటి భావన వద్దు. మీ వెంట ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబం ఉంది, కాంగ్రెస్ ఫ్యామిలీ ఉంది అనేటువంటి మాట దయచేసి మరొకరి సందర్భంగా కోరుతూ.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.